అండి. ఎంతో టేస్టీగా ఇలా చింతకాయ ఆవకాయ చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది చేసుకుంటే. ఒకసారి చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. ఇలా చింతకాయలతో పచ్చడి చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం డీటెయిల్గా అయితే చూసేద్దామండి. అయితే ఇలా చెక్కుకోవాలండి పచ్చడి కోసం అయితే. ఇదైతే ఒక గ్లాస్ ఆవు పిండి, గ్లాస్ కారం, ఒక గ్లాస్ ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇవన్నీ కలిపేసుకోవాలండి. అత్తగారు కలిపండి. ఆ మూడింటిని అయితే అన్నిటిని కలిపేసుకోవాలండి. ఉప్పు, కారం, ఆవు పిండి కలిపేసాము. ఇప్పుడు దీంట్లో మెంతులు వేయాలి. ఇవైతే మొత్తం కలిపేసాం కదండి. ఇప్పుడు దీంట్లో అయితే ఆవాలు వేసుకోవాలి.
మెంతులు.
మెంతులు అయితే వేసుకుని కొంచెం వేస్తారా?
సరే.
వేసుకున్నాం కదండి. ఇప్పుడు నూనె ఇప్పుడు వేయాలండి, కలిపేకి వేయాలా?
కలిసాక ఎన్ని కలిపేసాను.
ఇప్పుడు ఈ కొలిచేసుకుందామండి చింతకాయలు. చింతకాయలు ఈ కారంలో అయితే మిక్స్ చేసేసుకోవాలి. వీటిని చింతకాయలకి ఉప్పు, కారం, ఆవు పిండి అయితే పట్టేలాగైతే కలుపుకోవాలండి.
డబ్బాలో కొద్దిగా నూనె,
మనం వేసుకోబోయే డబ్బాలో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. అడిగినైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. మిగతాదైతే ఈ చింతకాయలు వాటిల్లో వేసేసుకోవాలి. ఈ నూనె వేసి కలిపేసుకోవాలండి.
ఎల్లుల్లిపాయలు తీయలేదా?
మర్చిపోయాను, మామూలు రేకలేసేద్దాం. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా కలపాలండి. అవి అయితే పొట్టు ఇంకా తీయలేదు, వేస్తాను. ఇప్పుడు ఇలా డబ్బాలకు వేసేసుకోవాలి. ఇవైతే ఇలా డబ్బాలకు మొత్తం వేసేసుకోవాలి. కలిసి మట్టికి, కలపలేని వాటికి మళ్ళీ ఆయిల్ వేసి మళ్ళీ కలుపుకుందాం. దోమల టైం అయిపోయింది, వచ్చేస్తుంది. పళ్ళులో వేసే కలిపోయింది మొత్తం వచ్చేసి దీంట్లో పెట్టేద్దరు. కానీ ఈ ఆయిల్లో అయితే మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇవి ఇలా డబ్బాలకు వేసేసుకోవటమే.
ఉప్పు చెడ్డ.
కింద ఏమైనా వేసుకుంటుంది మొత్తం.
ఇలా డబ్బాలో పెట్టేసుకుని ఎల్లుల్లిపాయలు అయితే వేయలేదు మనం, వెల్లుల్లిపాయలు అయితే వేసుకుని అయితే కలుపుదామండి. చింతకాయల రోజుల్లో ఇలా చేసుకుంటే చాలా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టే పచ్చడి అనేది. ఇది 3 రోజులు ఇలా పెట్టేసి మూడో రోజు తీసుకుని కలుపుకొని ఏం తక్కువైతే కలుపుకోవడమేనండి. మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. దీన్ని మూత పెట్టేసుకోవడమే.